హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు VS RYTHU NESTHAM channel. రైతన్నలు మీరు రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఎవరైతే పత్తి వేసుకోవాలనుకుంటున్నారో, అలాగే తక్కువ పెట్టుబడిలో అధికంగా లాభాలు రావాలి అని ఎవరైతే అనుకుంటున్నారో, సో మీకోసం వచ్చేసి ఈ రోజున వచ్చేసి అద్భుతమైన సీడ్ అయితే తీసుకొచ్చానండి. చాలామంది రైతన్నలు మనకైతే పత్తి వేసేటప్పుడు వచ్చేసి ఏది పడితే సీడ్ అయితే కొనుక్కుంటున్నారు. సో దాని తర్వాత వచ్చేసి తీసేటప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్తున్నారు. కాబట్టి మనకి తీయడానికి అలాగే ఈజీగా ఉండాలి, అలాగే తక్కువ పెట్టుబడిలో అధికంగా లాభాలు రావాలనే ఉద్దేశంతో మాత్రమే ఈ రోజు ఈ వీడియో అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో చాలామంది రైతన్నలు మన చిన్న ఛానల్ చాలా సపోర్ట్ అయితే ఇచ్చారు కాబట్టి మీకోసం ఈ రోజున మంచి విత్తనం అయితే తీసుకొచ్చాను. వీడియో అనేది మీరైతే చివరి వరకు చూస్తే ఈ విత్తనం గురించి మీరైతే ఈ వీడియోలో అయితే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన VS RYTHU NESTHAM channel అయితే సబ్స్క్రైబ్ చేసి మన వాట్సాప్ ఛానల్లో అయితే జాయిన్ అయితే అవ్వండి. సో ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే విత్తనాల గురించి మన వాట్సాప్ ఛానల్లో అయితే నేనైతే పెడుతున్నాను కాబట్టి వాట్సాప్ ఛానల్ ఏదైతే నెంబర్ అయితే ఉందో ఇక్కడ డిస్ప్లే అయితే ఇస్తున్నాను చూడండి. దానిపైన క్లిక్ చేసి మీరైతే జాయిన్ అయితే అవ్వండి, ఓకేనా. సో ఇప్పుడైతే మనమైతే సీడ్ గురించి అయితే మాట్లాడదామండి. సో చాలామంది రైతన్నలు వచ్చేసి ఎకరానికి ఐదు కట్టలు, పది కట్టలు, పదిహేను కట్టలు పెట్టుబడి అయితే పెడుతున్నారు కదా. అలా పెట్టిన తర్వాత వచ్చేసి దిగుబడి అనేది చాలా తక్కువ అయితే వస్తుందని చాలామంది రైతన్నలు అయితే చెప్తున్నారండి. అలాగే కొన్ని బలం లేని నేలలు ఏదైతే ఉన్నాయో వాటిలో కూడా వచ్చేసి పత్తి బాగా రాలేదని చాలామంది రైతులు అయితే బాధపడుతున్నారు. సో ఈ విత్తనం వచ్చేసి మనకైతే భూమిలో బలం ఉన్నా లేకున్నా సరే మంచిగా వచ్చేసి రైతులకైతే దిగుబడి అయితే ఇస్తుంది కాబట్టి అదేవిధంగా తక్కువ పెట్టుబడి, చాలా అంటే చాలా తక్కువ పెట్టుబడి ఆ విత్తనం గురించి మనం అయితే మాట్లాడదాం. సో వేద కంపెనీ నుంచి వచ్చేసి మనకైతే ప్లాటినం అండి. సో ప్లాటినం విత్తనం వచ్చేసి నూట ఇరవై రోజుల్లోనే రైతుల చేతిలో వచ్చేసి పంట అయితే వస్తుంది కాబట్టి ఈ రైతులు వచ్చేసి రెండో పంట తర్వాత వేసుకోవాలనుకుంటే మాత్రం వేద సీడ్ నుంచి వచ్చేసి మనకైతే ప్లాటినం అయితే వేసుకోవచ్చు అండి. నూట ఇరవై రోజుల్లో మనకైతే పంట అయితే వస్తుంది. అలాగే కాయ సైజు కూడా చాలా పెద్దగా అయితే ఉంటుంది. తీసేటప్పుడు చాలా ఈజీగా వచ్చేసి మనం తీసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఈజీగా అయితే వచ్చేస్తుంది. అలాగే రైతులకు వచ్చేసి గింజ శాతం ఎక్కువ ఉండడం వల్ల మనకి పత్తి కూడా బరువు అయితే వస్తుంది కాబట్టి ఎకరానికి మినిమం ఒక మూడు ప్యాకెట్లు వేసుకుంటే పదిహేను క్వింటాల పైన వచ్చేసి దిగుబడి వచ్చే విధంగా అయితే ఉంటుంది. అలాగే రైతులు వచ్చేసి పైన మందులు ఏది పడితే అది స్ప్రే అయితే చేస్తున్నారండి. సో మొత్తంగా మీరు మహా అయితే ఒక నాలుగు సార్లు స్ప్రే చేసినా సరే మీకు పత్తి మీద వచ్చేసి దిగుబడి అయితే చాలా బాగా అయితే వస్తుంది. చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే ఒక ఎనిమిది సార్లు తొమ్మిది సార్లు అలా స్ప్రే అయితే చేస్తున్నారు. అలా చేయకుండా వచ్చేసి నాలుగు సార్లు చేసుకుంటే సరిపోతుంది. ఆ స్ప్రే కూడా ఎలా చేయాలని మనం అయితే తర్వాత ఒక వీడియోలో అయితే చెప్తాం. ఎందుకంటే ఏదైతే సీడ్ అయితే స్టార్ట్ అవుతుందో ఇప్పుడు మనకి ఆ సీడ్ గురించి మాట్లాడదాం. దాని తర్వాత వచ్చేసి మనమైతే మందు స్ప్రే గురించి మన ఛానల్ తరపున వచ్చేసి చాలామంది రైతన్నలకైతే గత సంవత్సరం అయితే ఇచ్చాం కదా. ఈ సంవత్సరం స్టార్టింగ్ నుంచి అయితే మనం పత్తి మీద కూడా ఇస్తున్నాం కాబట్టి మన ఛానల్ అయితే మీరైతే ఫాలో అవుతూ ఉండండి. సో పత్తి మీద కూడా మీకైతే మంచి మందు అయితే చెప్తాను. అలాగే ఈ రైతులు వచ్చేసి వేదా సీడ్ నుంచి ప్లాటినం ఏదైతే సీడ్ అయితే ఉందో ఇది వేసుకుంటే మాత్రం ఎలాంటి ఇబ్బంది అయితే లేదండి. మనకైతే పురుగు పడుతుందని చాలామంది రైతులు అయితే చెప్తున్నారు కాయలో, అలాంటి ఇబ్బంది అయితే లేదు. కాయ వచ్చేసి మనకైతే ఐదు కళ్ళు లేదా ఒక్కొక్కసారి నాలుగు కళ్ళు అయితే వస్తాయి. చాలా నీట్గా అయితే ఉంటుంది కాయ. అలాగే కింద పెట్టుబడి వచ్చేసి మనకైతే మందు కట్ట ఏదైతే ఉన్నాయో ఆ మందు కట్టలు చూసుకుంటే మాత్రం మినిమంగా చూసుకుంటే ఒక ఐదు కట్టలు వేసుకున్నా సరిపోతుందండి. చాలామంది రైతులు ఎక్కువ అయితే పెడుతున్నారు. మ్యాక్సిమం నాలుగు మరీ ఎక్కువ పెట్టుకోవాలనుకుంటే ఒక కట్ట ఎక్స్ట్రా అయితే పెట్టుకోవచ్చు. అది కట్టల్లో వచ్చేసి మనకైతే మంచి దిగుబడి అయితే వస్తుంది. కాబట్టి రైతన్నలు మీరు ఈ సంవత్సరం కనుక పత్తి వేసుకోవాలనుకుంటే మాత్రం వేదా సీడ్ నుంచి ప్లాటినం విత్తనం అయితే వేసుకోండి. ఆల్రెడీ మనం అయితే వేసుకున్నాం కాబట్టి మనకైతే మంచి లాభం అయితే ఉంది. ఈ సంవత్సరం మీరైతే వేసుకుంటే మీకు కూడా మంచి లాభం ఉండే అవకాశం అయితే ఉంటుందండి. ఓకేనా? సో ఇలాంటి సీడ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఏ ఏ సీడ్ వేసుకుంటున్నారో వీడియో కింద కామెంట్ రూపంలో అయితే చెప్పండి. అలాగే మిర్చి సీడ్ గురించి చాలామంది రైతన్నులు అయితే అడుగుతున్నారండి. సో ఈ మంచి సీడ్ చెప్పండి చెప్పండి అని మన ఛానల్లో ఒక లాంగ్ వీడియో అయితే చేయబోతున్నాను కాబట్టి ఆ మంచి సీడ్ గురించి మీరైతే చూసి దాంట్లో మీకు నచ్చిన విధంగా మీరైతే తీసుకోవచ్చు. ఓకేనా?